جي ڏيڻ چاھندڙي తరఫున మరి ప్రగాఢమైన సానుభూతి సంతాపం తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీన గారిని మాట్లాడాల్సిందిగా నలభై ఒకటి కాని నలభై నాలుగు వాటి కానీ మిగతా టౌన్ లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరూ వచ్చారు మేయర్ గారు కార్పొరేటర్స్ అందరూ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు నరేందర్ గారు కాదర్బాబు గారు పెద్దలందరూ వచ్చారు అందరం కూడా ఇది నిరసన కార్యక్రమం నిన్న కాశ్మీర్ లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి మృతులకు గాయపడ్డ వారికి సంతాపం తెలియజేసుకుంటూ మిగతా వారికి శాంతి చేకూరదనే ఒక నిరసన కార్యక్రమాన్ని ఈ రోజు పోతున్న ర్యాలీతో ఇక్కడ చేయడం జరిగింది అంబేద్కర్ సెంటర్ లో దీన్ని ముగించడం జరిగింది ఎందుకంటే తీవ్రవాదులు మరి ఇలా దేశం పైన ఇలా ఏదేదో కాశ్మీర్లో టూరిస్టుల మీద జరిగిన దాడి కాదు ఇది దేశం పైన దాడి జరిగింది ఇలా భారతదేశం పైన తీవ్రవాదులు దాడి చేసినట్టు ఎందుకంటే నిన్నగాక మొన్న పెళ్లి పదిహేనో తారీఖు పెళ్లి అయ్యి వాళ్ళు అలాంటి పెళ్లి అయినటువంటి జంటలు హీ వెళ్ళారు ఇలా కాశ్మీర్లో మంచి వాతావరణం ఉంటుంది రక్షణ ఉంటుంది అక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది చెట్లు ఉంటాయి అడవులు ఉంటాయి అన్ని రకాలుగా పూలు ఉంటాయి మంచి వాతావరణంలో అనిమను చేసుకొని సరదాగా పెళ్ళైనటువంటి సందర్భంలో వాళ్ళ కార్యక్రమానికి పోతే వాళ్ళ ముందే ఒక్కొక్క మనిషిని భార్యల ముందునే భర్తని పిల్లల ముందు తండ్రిని కాల్చి చంపి వేరేరి కాల్చి చంపినటువంటి ఘటనని తీవ్రంగా ఖండిస్తా ఉంది దీన్ని ఖండిస్తూ ఇంకో కార్యక్రమం ఏంటంటే అమిత్ షా గారు పోయి పరామర్శించారు సంతోషమే మోడీ గారు ఖండనిచ్చారు రాజురాజు గారు ఇచ్చారు కానీ ఇది మీరు ఖండం కాదు పోయిన టూరిస్టులకు మీరే రక్షణ కల్పించారు వారు ఇండియన్కు సంబంధించినటువంటి మిలిటరీ డ్రెస్ లో తీవ్రవాదులు వచ్చారు మన మిలిటరీని ఎక్కడికి పంపారు మీరు మన ఫోర్స్ ఎక్కడికి పోయింది మనకు వచ్చినటువంటి టూరిస్టులకు వేరే ఇతర దేశాల నుంచి వచ్చిన టూరిస్టులకు మనం రక్షణ కల్పించాలా లేదా మరి పర్యాటకులకు మీరు రక్షణ ఎందుకు కల్పించలేకపోవటం దానికి విఫలమైనటువంటి సందర్భంలో మరి రక్షణ మంత్రి గారా హోంశాఖ మంత్రి మీరు ప్రధానమంత్రి గారా ఎవరో ఒకరు రాజీనామా చేయాలి కంపల్సరీ నిరసనకు ఎందుకంటే ఇరవై ఎనిమిది మందిని పొట్ట పెట్టుకొని ఇంకా ముప్పై మంది సాగు బతుకుల్లో ఉంటే ఇంత పెద్ద దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా నిరసనకు మనం ఖచ్చితంగా తలవకాల్సినటువంటి అవసరం ఉంది అనేక సందర్భాల్లో మనం చూసాం రైల్వేలో యాక్సిడెంట్ జరిగితేనే అక్కడ రైల్వే మంత్రులు అప్పుడు గురుజాళ్ళు గారు ఉంటే ఆయన రాజీనామా చేసినటువంటి పరిస్థితిని చూసిన ఇట్లా అనేక మంది సందర్భాలను బట్టి అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ బట్టి పేపర్ లీక్ అయితే కూడా కొంతమంది రాజీనామాను విద్యాశాఖ చెప్పే మంత్రులు రాజీనామాలు చేశారు కానీ ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఖండనిచ్చి ప్రతికారీ చర్య తీసుకుంటామన్నారు సంతోషమే కానీ మీరు ఖండని కాదు ఆ ప్రజలకు శాంతి చేకూరాలే ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అప్పుడు దేవ ఏదైతే మరి మధ్యలో దెబ్బతిన్నటువంటి వాళ్ళు కొన్ని మరి గాయాలైనటువంటి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవటం చనిపోయిన కుటుంబాలను కూడా ఆదుకోవటంతో పాటు ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకు మీకు రక్షణ కలిపియగలుగుతాం మీరు కాశ్మీర్ వచ్చే అనేటువంటి భావన కల్పించేదానికి కేంద్ర ప్రభుత్వం కార్యక్రమం తీసుకోవాలని దానికి కాంగ్రెస్ పార్టీ ఈ దిశగా భూవత్తులతో ర్యాలీ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది చాలా చాలా తదురు బ్యాడ్ లాగి అలా ఇండియాకి ఎందుకంటే మోడీ గారు ఊరి టూరిస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు మన ఇండియాకి ఇక్కడ జనాలకి రక్షణ లేదు అయిన కొత్త పెళ్లి జంట హనీమూన్ కి వెళ్ళిన సందర్భంగా అక్కడ సాహు బతుకులు ఉన్నారు ఒకరు చచ్చిపోయారు దాదాపు ఇరవై ఎనిమిది ఉన్నా బీజేపీ గవర్నమెంట్ పుట్టన పెట్టుకున్నది ఏంటంటే లాస్ట్ టైం కూడా పూల గారు దాదాపు మూడు వందల మంది ఆర్బీ జవాన్లకు ఇట్లానే చచ్చిపోయినారు వాళ్ళు ఇప్పుడు దాకా ఏం ఒక ఎంక్వైరీ కూడా జరగలేదు కూడా ఏం మోడీ మోడీ గారు జస్ట్ టూరిస్ట్ ఉన్నారు దయచేసి ఇప్పుడు ఇరవై ఇరవై ఎనిమిది మంది చచ్చిపోయిన వాళ్ళు కూడా నష్టపరిహారంగా మంచి కుటుంబంకి ఒక గవర్నమెంట్ జాబ్ చేయాలని కోరుకుంటున్నా మరోసారిగా ఇలాంటి ఇలాంటి ప్రకటనలు జరగకుండా చూసుకోవాలని హెచ్చరిస్తున్నా థ్యాంక్ యూ మరణకుండా చాలా సిద్ధాంతం గురి చేస్తుంది ప్రతి ఒక్కరూ ఎంతో ఆందోళన చెందుతున్నారు ప్రతిరోజు ఈ రాష్ట్రంలో చాలా అలజడులు వస్తా ఉన్నాయి చాలా ప్రతి తీవ్రవాది జనాల మీద లేని పని అన్ని కల్పితాలు తీసుకొని రాష్ట్ర ప్రజల్ని చిన్న విన్నం చేస్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే మోడీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం దించితేనే తప్ప ఈ రాష్ట్రానికి కేంద్రానికి శాంతి అనేది ఉండదు పైన ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిని రెస్సొడుతూ మత ఉద్దేశాలు లేపుతూ ప్రతి ఒక్కరి మీద అలజడి సృష్టిస్తూ వాళ్ళని సంపడానికి ప్రయత్నం చేస్తుంది ప్రతి తీవ్రవాదుల్ని ఎలా పోషిస్తుందో ఆర్ఎస్ ఎలా పోషిస్తుందో బీజేపీ వాళ్ళని గద్దె దించే వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ మన రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు భారతదేశం ఒక్కసారే ఉలిక్కుబడిన రోజు ఎందుకంటే భారత రక్షణ వ్యవస్థలో ఎంత లోపభూయిష్టంగా ఉందో ఈ రోజు జరిగిన సంఘటనే రుజువు చేస్తుంది సైనికుల ముసుగులో వచ్చిన తీవ్రవాదులు భారతదేశ పౌరులను మట్టు పెట్టమంటే ఈ రక్షణ వ్యవస్థ ఎంత లోపభూయిష్టంగా ఉందో అర్థం చేసుకోవచ్చు ఈ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడూ కూడా మతతత్వ రాజకీయాలు చేస్తూ ప్రజల రక్షణని గాలి వదిలేసి ఏ కాడికి కూడా మతం ముసుగులో రాజకీయాలు చేస్తూ మొత్తం గడుపుకుంటుంది కానీ అన్యం పుణ్యం పెరగని భారత పౌరులు ఈ మారణ కామడౌన్లో అసూలు వాసారు దానికి ముందుగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖమ్మం నగర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ వారికి మా పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం ఏదైనా సరే ఈ యొక్క ఘాతుకాన్ని పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మలా మతాలకు అతీతంగా అందరూ ఖండించాల్సిన అవసరం ఉన్నది దీనిపైన సమగ్ర విచారణ జరిపించాల్సిన బాధ్యత భారత ప్రభుత్వం పైన ఉన్నది కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా ఈ యొక్క విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోము మా అగ్రనాయకత్వం కూడా ఈ యొక్క ఘాతుకాన్ని తీవ్రంగా నిరసిస్తుంది ఏదైనా ఇకనైనా ఇలాంటి మతత్వ రాజకీయాల్ని మానుకొని ప్రజల రక్షణ కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షించే విధంగా మన రక్షణ వలయాన్ని పటిష్టపరచవలసిందిగా కోరుతూ మరొకసారి ఈ ఘాతుకంలో టెర్రరిస్టుల ఘాతుకంలో మరణించిన వారి కుటుంబాలకు సంతాపం తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నారు సంఘటన నిన్న జరిగింది జమ్మూ కాశ్మీర్లో మరి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వారు మరి ఆహ్లాద వాతావరణం చూడడానికి ఆ జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు అక్కడ ఉగ్రవాదులు ఎవరైతే పాకిస్తాన్ ప్రోత్సహించి మన దేశం మీద మన దేశాన్ని చిన్న భిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి మిలిటరీ దుస్తుల్లో వచ్చి అమాయకులైనటువంటి అక్కడ టూరిస్టులని అతి దారుణంగా కాల్చి చంపడం చాలా బాధాకరం ఎందుకంటే భారతదేశం మొత్తం కూడా ఈ రోజు కుటుంబ సభ్యులను కోల్పోయిన బాధలో ఉన్నారు ఎందుకంటే వాళ్ళు మన సోదరులు వాళ్ళు ఎంతో మంది మరి వాళ్ళ కుటుంబాలతో పాటు పిల్లలతో పాటు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా సంతోషంగా ఆ ప్రాంతానికి వెళ్ళారు మరి వాళ్ళు రక్షణ లేకుండా పోయింది ఎందుకంటే ఈ ఈ సందర్భంగా ఒకటి మన భారతీయులంగా మనం ఒకటి ఆలోచించాలి ఉగ్రవాదానికి కులము మతము ప్రాంతము లేదు ఉగ్రవాదం ఎక్కడ ఉంటే కూడా అక్కడ అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ ఉగ్రవాదం వల్ల మన దేశం ముందుకు అభివృద్ధి పోవడానికి కూడా ఆటంకం కలిగిస్తుంది కాబట్టి ఉగ్రవాదంలో ఏదైతే వాళ్ళు కోరుకుని ఈ దేశాన్ని చిన్న భిన్నం చేసి ఇక్కడ మతకు లోహాలు ప్రయత్నం చేశారో దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు మీ ఆటలు సాగో మేమంతా కలిసి కట్టుగా ఉన్నాం అనే విషయాన్ని తెలియజేయాలని ఉద్దేశంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన ర్యాలీ తెలియజేసుకుంటూ మరి డాక్టర్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి స్టాచ్యూ దగ్గర మరి కొవ్వొత్తుల ర్యాలీ ద్వారా మరి నిరసన తెలియజేసి ఆ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢమైన సానుభూతి సంతాపం తెలియజేసుకున్నాం కాశ్ కాశ్మీర్లో జరిగిన ఏదైతే ఉగ్రవాదం జరిగిందో ఇరవై ఎనిమిది మందిని ఏదైతే పొట్టం పెట్టుకున్నారో దీనికి కేంద్ర గవర్నమెంటు మోడీ గారిది దీనిది ఒక బాధ్యత ఎందుకంటే కేంద్రంలో సెంటర్లో మోడీ గారు బీజేపీ కేంద్రం ఉంటానా ఇవాళ ఇట్టాటి సంఘర్షణ జరిగిందంటే ప్రజలు భయపడే ఏదైతే అన్ని కులాలు కూడా భయపడే సూచనలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నది ఏదైతే అక్కడ జరిగిన దానికి వాళ్ళ కుటుంబాలకి సంతాపంగా సానుభూతిగా ఖమ్మం టౌన్లో కార్పొరేటర్గా నేను సంతాపం తెలియజేసుకొని నాకు ఈ అవకాశం వచ్చినా మీ అందరికీ సెలవు తీసుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చినా మీ అందరికీ సెలవు తీసుకుంటూ ముగిస్తున్నాను